సంగారెడ్డి జిల్లా కేంద్ర ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించి చిన్నారులకు చుక్కల మందులు వేస్తున్నారు జిల్లా collector P Praveena, T G I A C chairman Nirmala Jaggareddy. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు మంది సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లు, వీరందరికీ పల్స్ పోలియో చుక్కల మందు వేయవలసిందని ఆ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సర్వే ద్వారా అంచనా వేసినట్లు కలెక్టర్ తెలిపారు. పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయడానికి కలెక్టర్ ఆయా శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యారోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
మేడం గారికి, సూపరింటెండెంట్ గారికి, అలాగే స్టాఫ్కి మనందరూ తెలుసు పోలియో అనేది ఎంత ఘోరమైన ఉండేదో. మరి ఈ పోలియో స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాలు అయింది. మరి ఇప్పుడు పోలియో అనేది రావట్లేదు. మరి మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. మరి ఈ పోలియో తీసుకోవడం వల్ల మీ అందరికీ కూడా అవగాహన కలిగింది, అవగాహన కలిగింది. మీరందరూ కూడా పిల్లలకి ఇప్పిస్తున్నారు. మరి ఈ పోలియో డ్రాప్స్ ఇప్పించిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు పిల్లలకు పాలు ఇవ్వకండి, అది మెయిన్, పాలు ఇవ్వకుండా ఉండాలి. మరి ఇంజక్షన్స్ ఎప్పుడు ఏ నెలలో ఇవ్వాలి, ఏ సంవత్సరంలో ఇవ్వాలి కూడా మీకు ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు చెప్పడం జరుగుతుంది. అది పాటించండి. ఎందుకంటే ఒక్కొక్క నెలలో ఏ ఇంజక్షను ఐదేళ్లకు ఒకటి, పదేళ్లకు ఒకటి అట్లా ఇంజక్షన్ కూడా ఉంటున్నాయి. ఇప్పుడు మరి మనకు ఈ జాండీస్ రాకుండా కూడా ఇంజక్షన్స్ ఇస్తున్నారు. అవన్నీ జాగ్రత్తగా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. అలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేస్తుంది. మీ దగ్గర ఒక్క రూపాయి అడగట్లేదు, గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని మరి మేమందరం కోరుకుంటూ మీరందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమము మంచి ఓన్లీ వీళ్ళంతా కూడా హాస్పిటల్ ఉన్నవాళ్ళు అంటే మన సంగారెడ్డి మెడికల్ కాలేజ్ తర్వాత ఎంత డెవలప్మెంట్ అవుతుందో మరి చాలా ఆనందం అనిపిస్తుంది. నేను సంగారెడ్డిలో ఉన్న సంగారెడ్డిలో డ్యూటీ చేసిన కానీ ఇంత పాప అంటే పోలియో ఇట్లా ఉండేది కాదు. ఉంటే ఇరవై మంది ముప్పై మంది అది బయట నుంచి పిలిపించి పిలిపించి మరి గ్యాదరింగ్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు మన సంగారెడ్డిలో ఇంత మంచి ట్రీట్మెంట్, ఇంత మంచి అవకాశాలు కలుగుతున్నందుకు సంతోషం. ముఖ్యంగా కలెక్టర్ గారు చాలా ఆమె ఆడపిల్లనే అయినా కానీ ప్రతి దానికి స్పందనిస్తూ అందరికి ఎంకరేజ్మెంట్ ఇస్తూ మరి ముందుకెళ్తున్నారు. అది కూడా నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మనం అందరం కూడా మరి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన ఎం టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారం. పల్స్ పోలియో అనేది మనము గత ముప్పై ఏళ్ళుగా పోలియో కోసం ఇమ్యూనైజేషన్ ప్లాన్ చేస్తూ ఉన్నాము. అండ్ సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ninety nine point nine percent మనము మన సొసైటీ నుంచి ఎరాడికేట్ చేశాము. దీనికి ప్రివెన్షన్ అనేది ఒక్కటే మార్గం కాబట్టి ఇమ్యూనైజేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా జీరో టు ఐదేళ్ళు పిల్లల వరకు మనం కంపల్సరీ ఇమ్యూనైజేషన్ చేసుకోవాలి. సో ప్రభుత్వం సైడ్ నుంచి ఈరోజు మనము బూత్స్లో అంటే దాదాపు ఒక వెయ్యి లొకేషన్స్లో, ఇవి పిహెచ్సిస్ అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, మనం అక్కడ టీమ్స్ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి ఈ చుక్కలు అనేది అందియాలి అని ఏర్పాటు చేశాము. ఇదే కాకుండా ఈరోజు ఎవరైనా మిస్ అయినా కూడా వచ్చే రెండు రోజుల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మన ఆశా వర్కర్స్ అందరు కూడా ఎఫర్ట్ పెట్టి అందరినీ కవర్ చేసేలాగా ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని అందరినీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటి, ఈరోజు ఎవరైతే వచ్చారో అందరూ డ్రాప్స్ వేయించి తీసుకెళ్ళండి. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి దట్ ఈరోజు సాయంకాలం వరకు వాళ్ళ ఊర్లో ఉన్న స్కూల్స్లో కూడా ఇది ఏర్పాటు చేశాము. సో అక్కడ కూడా వాళ్ళు తీసుకోవాలని వాళ్ళకి చెప్పండి. ఎవరైనా మిస్ అయి ఉంటే మా ఆశా వర్కర్స్కి చెప్పి నెక్స్ట్ రెండు రోజుల్లో వాళ్ళు కూడా ఇమ్యునైజేషన్ పొందాలి అనేది కోరుతున్నాము. ఇదే కాకుండా మనకి అన్ని పిహెచ్సిస్లో, సబ్ సెంటర్స్లో జీరో టు త్రీ ఇయర్స్ ఉన్న పిల్లలకి కావాల్సిన వ్యాక్సినేషన్స్ ప్రభుత్వం నుంచి మనము ఫ్రీగా అందజేస్తున్నాము. మీకు ఎలా ఎలా అయితే డెలివరీస్ అప్పుడు prenatal checking plus postnatal checkings జరుగుతూ ఉంటాయో, దాంతోపాటు ఇమ్యునైజేషన్కి కూడా మన ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ మీకు అందుబాటులో ఉంటారు. మీరు టైం టు టైం ఆ క్యాలెండర్ షెడ్యూల్ మిస్ అవ్వకుండా కంపల్సరీ ప్రతి ఇమ్యునైజేషన్ కూడా పిల్లలకి అందియాలి అనేది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇది గవర్నమెంట్.